Please subscribe to our YouTube channel. Like and share this video.
నమస్కారం అండి, నేను గీతాంజలి. ప్రస్తుతం మనం హైదరాబాద్ లో ఉన్నటువంటి అవధాన సరస్వతి పీఠం దగ్గర ఉన్నాము. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మూలా నక్షత్రం రోజున ఇక్కడ చాలా దివ్యమైన కార్యక్రమాలు జరుగుతాయి. ప్రత్యేకించి ఆలయంలో అమ్మవారి సమక్షంలోనే చిన్నపిల్లలు ఎవరైతే వస్తారో వారికి నాలుక పైన బీజాక్షరాలు రాస్తారనమాట. అంటే తద్వారా వాళ్ళకి జ్ఞానం ఇంకాస్త పెంపొందుతుంది, అమ్మవారి కృప కూడా ఉంటుందని అందరి భావన. అసలు ఈ కార్యక్రమం ఎప్పుడు చేస్తున్నారు, మూలా నక్షత్రం అసలు ఎన్నో తారీఖున వచ్చింది, ఆ రోజు విశిష్టత ఏంటి, ఈ కార్యక్రమం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అయితే వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాసహస్రావధాని Brahmasri Dr. Madugula Nagaphani Sharma గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
తల్లి ఆశీర్వచనం.
చాలా సంతోషం అండి మీతో మాట్లాడడం. ప్రత్యేకించి అవధాన సరస్వతి పీఠంలో మూలా నక్షత్రం రోజు ఎంతో విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, వీటి గురించి వివరించండి. అసలు ఆ రోజున జరిగేటువంటి కార్యక్రమాలు, ఈ దేవీ శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఎన్నో తారీఖున వచ్చిందండి ఈసారి?
ఆదిక్షాంత విలాసలాలసతయా తాసాం తురీయాతుయా క్రోడీకృత్య జగత్రయం విజయతే వేదాది విద్యామయీ తాం వాచం మయి సంప్రసాదయ సుధా కల్లోల కోలాహల క్రీడా కర్ణనవర్ణనీయ కవితా సామ్రాజ్య సిద్ధిప్రదాం. కవితా సామ్రాజ్య సిద్ధిప్రదయైనటువంటి మహాసరస్వతీదేవి చరణారవిందములకు నమస్కరిస్తూ, అమ్మా, ఈ శరన్నవరాత్రాలలో మూలా నక్షత్రం అన్నది అత్యంత ప్రముఖమైనటువంటి సన్నివేశం. ఎందుకంటే మూలేన ఆవాహయేత్ దేవీం శ్రవణాంతే విసర్జయేత్ అన్నారు. 9 రోజులు అనుష్ఠానము పూజ చెయ్యలేని వాళ్ళు మూలా నక్షత్రము నాడు దేవతను ఆహ్వానించి శ్రవణ నక్షత్రముతో, అంటే 3 రోజుల తర్వాత ఆ శ్రవణ నక్షత్రములో మళ్ళీ దేవిని విసర్జనము చెయ్యాలి. ఆవాహనము విసర్జనము ఇలా జరగాలి, అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి శ్రవణ నక్షత్రంలో అన్నారు. అందువల్ల మూలవు నీవు జగన్మూలవు నీవు అని చెప్పాను నేను. జగన్మూల మూల, ఈ మూలా నక్షత్రం అన్నది జగత్తుకు మూలం. ఎందుకు సరస్వతి అంటే జ్ఞానమే మూలము. జ్ఞానము లేకపోతే ప్రపంచం ఏమీ లేదు. అందువల్ల మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అన్నారు క్రమము. మహాకాళి పైన మహాలక్ష్మి, మహాలక్ష్మి పైన మహాసరస్వతి అన్నారు. అంటే జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానం వస్తేనే కైవల్యం వస్తుంది అన్నాడు. చాలా ఈయనకు కోటాను కోట్ల సంపద ఉందండి, ఈయనకు మోక్షం రావాలి అంటే దానికి అర్హత లేదు. కోటాను కోట్ల ధన సంపద యజ్ఞయాగాది క్రతువులో, దాన ధర్మాదులో, తపస్సులో చెయ్యడానికి ఈ డబ్బు కారణం కావాలి. అయితే అప్పుడు దాని నుంచి అది జ్ఞానము అప్పుడు మోక్షము రావాలి.
జ్ఞానం.
అంటే సరస్వతి అనుగ్రహమే కలగాలి దాంతో. ఇలా చెప్పారు క్రమం. అట్లా మూలా నక్షత్రమునకు సమధికమైన ప్రాధాన్యం ఉంది. అందుకనే వేదములో చెప్పినప్పుడు కూడా శుద్ధ లక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి అన్నాడు. శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశౌపాశమభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం అని అమ్మవారి స్వరూపం చెప్పేటప్పుడు అందులో సరస్వతి అన్నారు ఒక స్వరూపాన్ని. బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం అన్నారు. అందువల్ల ఆ సరస్వతి యొక్క ప్రాధాన్యము సర్వాత్మన అన్ని చోట్ల ఉన్నది. ఆ సరస్వతి రూపమే మూలా నక్షత్రం నాడు ఆరాధింపబడుతుంది శరన్నవరాత్రుల్లో.
శరన్నవరాత్రులు
ఈసారి నేను అనుకోవటము 9వ తారీఖు వచ్చినది, బుధవారము నాడు సరస్వతి ఆవాహనం, ఆ రోజు సరస్వతి అవతారము, ఆ రోజే మూలా నక్షత్రము.
9.
అయితే సప్తమి అన్న తిథి అమ్మవారిది, సరస్వతీదేవిది. అష్టమి దుర్గా, నవమి మహర్నవమి, ఇంకా అది మహిషాసురమర్దిని, అనేక మనకు ఇష్టమైన రూపాలన్నీ పూజ చేసుకోవచ్చు.
దుర్గమ్మ.
ఇలా సప్తమి, అష్టమి, నవమి ఇవి 3 తిథులు. ఈ సప్తమి సరస్వతి స్వరూపం. ఒక్కోసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు షష్ఠి ఉండొచ్చు, సప్తమి ఆలస్యంగా రావచ్చు. ఇక్కడ నక్షత్రమే ప్రధానము. మూలా నక్షత్రము వచ్చినప్పుడే సరస్వతి ఆరాధన అన్నది ముఖ్యము.
చేసుకోవాలి. ఆహా.
నక్షత్ర మూలమైన సన్నివేశం ఇది.
9వ తారీఖు అండి. మరి పీఠంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటండి ఆ రోజు?
9వ తారీఖు పీఠంలో ఏమిటంటే విశేషం తల్లి, ప్రతి సంవత్సరము మూలా నక్షత్రం నాడు ఇక్కడ సరస్వతి పూజకు చాలా విశేషంగా జనం వస్తారు. ఒక 2 సన్నివేశాలలో సరస్వతి పీఠంలో విశేషమైన పూజ ఉంటుంది. ఈ మూలా నక్షత్రం ఏమిటి అంటే సరస్వతి పూజ, అక్షరాభ్యాసాలు. నాకు అమ్మవారి ఆదేశముతో నేను చాలా చిత్తశుద్ధిగా ఒకనాడు అమ్మవారు నాకు స్వప్న దర్శనమై ఒక ఆదేశం ఇచ్చింది. నీవు విద్యావంతుడివిరా, నువ్వు మహాకవివి, నీకు ఈ అనుగ్రహం ఇచ్చాను, నీ చేత్తో బీజాక్షరములు వ్రాయి పిల్లలకు అని ఒక అనుగ్రహము అమ్మవారు ప్రసాదించింది.
ఆహా.
అందువల్ల నేను ఎంతమందికి వీలైతే అంతమందికి ఆ రోజు నాలుకలపై బీజాక్షరాలు వ్రాస్తాను నేను. నాకేదో ఒక పద్ధతి చెప్పింది ఆమె, ఒక దర్భ కొసతో, దర్భాగ్రముతో ఇలా రాయాలి అని చెప్పినది.
ఆహా.
దానితో నాకు కూడా తెలియదు, ఒక్కొక్క ముఖము చూసినప్పుడు అక్కడ ఏ బీజాక్షరాలు రాస్తానో నాకు కూడా తెలియదు.
ఆహా.
అందరికీ ఒకటే వ్రాయను.
ఉండదండి.
అది అంటే ఇది బయటికి చెప్పడానికి కూడా వీల్లేదు, ఇంతవరకే చెబుతున్నాను. ఏమి రాయాలి అన్నది ఆ ముఖమును, ఆ వ్యక్తిని, ఆ పిల్లవాడిని లేదా ఆ చిన్న పిల్లను చూసినప్పుడు మనస్సులో నాకు అమ్మవారు ఏమి ఇస్తే ఆ అక్షరాలు రాస్తాను అక్కడ.
అమ్మ ఇచ్చింది.
అలా జరుగుతూ ఉంటుంది. ఈ బీజాక్షరాలు రాయటము అనేది విశేషంగా జరుగుతుంది. చాలా మంది జనం వస్తారు ఆ వేళ పీఠంలో.
ఆ రోజున సమయం ఎప్పటి ఎప్పుడు సమయం అంటూ
తల్లి? సమయం ఉదయము 8 నుంచి మొదలవుతుంది తల్లి. ఈ ఒక కాలంలో 4 గంటల నుంచి కూడా చేసేవాళ్ళము. అయితే ఇవాళ జనము కూడా అనేక విధాలైన వ్యాపకాలలో పాపం ఆలస్యమైపోయి, మాది ఆలస్యమైపోయింది గురువు గారు అని ఇబ్బంది పడి ఇలా ఉంటాయని మా కార్యకర్తలందరూ కొంచెం సమయము సడలించి, సమయము రాత్రి ఎక్కువ పట్టినా పర్వాలేదు కానీ అది 8కి మొదలైతే బాగుంటుంది అని 8 గంటలకు నిర్ణయించారు. 8కి మొదలవుతుంది. అంటే 7 నుంచి వస్తూనే ఉంటారు జనాలందరూ కూడా. అప్పటికి కూడా 7 నుంచి జనాలు వస్తూ ఉంటారు. ఒంటి గంట 12:30 ఒంటి గంట దాకా జరుగుతుంది. మళ్ళీ మధ్యాహ్నంలో కొంచెము సమయము, మళ్ళీ సాయంకాలము, ఇలా జరుగుతుంది తల్లి. అది ఎక్కువగా బీజాక్షరాలు రాయటం అన్నది ప్రధానము, అంతే ప్రధానము అక్షరాభ్యాసాలు. ఈ రెండు కార్యక్రమాలు మూలా నక్షత్రం నాడు, సరస్వతి పూజ నాడు ఒకవైపు హోమము పూజ అమ్మవారికి తెల్లవారుజాము నుంచి జరుగుతూనే ఉంటాయి. అవన్నీ ఆ క్రతువులన్నీ ఒకవైపు జరుగుతాయి, అమ్మవారికి అభిషేకము ఇవన్నీ. అంటే జనం వచ్చేటప్పటికి వాళ్లకు అభ్యంతరం లేకుండా బీజాక్షరాలు రాయడము అన్నాక వాళ్ళని కూర్చోబెట్టి నేను అభిషేకం చేస్తూ కూర్చుంటే హడావిడి పడుతూ ఉంటారు జనాలు. అందుకని వాళ్లకు ఈ ఇక్కడ జరిగేదానికి ఆ కారణాలతో సంబంధం లేదు. వాళ్ళు వచ్చినప్పుడు భక్తిగా విశేషంగా ఒక మంత్రం చెప్తాను. చాలా అమ్మవారి మంత్రాలు ఎన్నున్నాయో చాలా విశేషం తల్లి. ధీం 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 ధారణాఖ్యే ధృతిమతి మతిదే ధృతిమతి నుతిభిః నామభిః కీర్తనీయే నిత్యే అనిత్యే సత్యే మునిగణనమితే నూతనే వై పురాణే పుణ్యే పుణ్యప్రవాహే హరిహర నమితే నిత్యశుద్ధే సువర్ణే మాతర్మాత్రార్థతత్వే మతి మతి మతిదే మాధవ ప్రీతిమోదే. ఇలా అనేకమైన విషయ హ్రీం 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 హృదయ బీజే ఇలా బీజాక్షరాలతో కలిపినటువంటి ఒక విశేషమైన సరస్వతి మంత్రం ఉంది. ఉపదేశిస్తాను నేను. ఎవరికి ఏది ప్రాప్తమో అది కూడా అంతే. ఆ కూర్చున్నప్పుడు ఆ జనము ఆ సమయములో ఏ మంత్రము ప్రాప్తమో అది ఉపదేశం చేస్తాను. చేసి ఈ అమ్మవారి యొక్క ఈ మహామంత్రములు బీజాక్షరాలు రాయడము, అట్లనే ఒకవైపు అక్షరాభ్యాసాలు, ఇవి విశేషమైన కార్యక్రమాలు మూలా నక్షత్రం.
ఈ బీజాక్షరాలు రాయడం ఏ వయసు పిల్లలకండి?
నిజానికి అన్ని వయస్సు పిల్లలకు అంటే 3 ఏళ్లు దాటితే ఎవరికైనా ఒక్కోసారి పెద్దవాళ్ళు కూడా అడుగుతుంటారు, 30 ఏళ్ల వాళ్ళు, 40 ఏళ్ల వాళ్ళు, 50 ఏళ్ల వాళ్ళు కూడా ఏదో చదువుతున్నామని, వాళ్లకు జ్ఞానము తృష్ణ కావాలి అని, అట్లాంటి వాళ్ళకు కూడా రాస్తాను. అది వాళ్ళ శ్రద్ధను బట్టి. ఎవరైనా నేను సంగీతంలో ఇలా చదువుకున్నాను గురువు గారు, నాకేదో కావాలి, నేను ఏదో IASకు రాస్తున్నాను గురువు గారు అని చాలామంది విద్యార్థులు వస్తారు.
వస్తూ ఉంటారు. అవును.
పేదవాళ్ళు వాళ్ళందరూ పాపం కష్టపడి చదువుతున్నాము, మాకు ఇక ఒకసారి తప్పిపోయింది, ఈసారి ఎలాగైనా రావాలని వస్తారు. అట్లాంటి వాళ్ళకి ఏవి రాయాలో అవి రాస్తాను. అట్లనే కొంతమంది మేము ఇలా ఏదో కట్టాము, డిగ్రీ కట్టాము, మాస్టర్ డిగ్రీ కట్టాము గురువు గారు అని వస్తారు.
వాళ్ళందరూ కూడా వస్తారండి. ఆహా.
అట్లాంటి వాళ్ళకి చేయవలసిన విధే కదా, విద్యను కోరే వాళ్లకు కదా ఇది.
ఎవరికైనా.
కొంతమంది ఎవరో ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు మహాత్ములు, మేము బ్రహ్మ విద్య సాధనం చేస్తున్నాం గురువుగారు, ఎందుకో నిశ్చలత్వం కుదరలేదు, మాకేదో ఇది కాలేదు, అది ఇలా రావాలి అని అడుగుతారు. అది కూడా విధియే కదా, విధిలో భాగమే ఇదంతా. ఆమె అనుగ్రహం ఎట్లా అయితే అట్లా అందరికీ ఇయ్యవలసినదే నా విధి. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి తల్లి.
మరి అక్షరాభ్యాసంకి ఎంత వయసు ఉండాలండి?
అక్షరాభ్యాసము మాత్రము ఇప్పుడు స్కూళ్ళల్లో చేరేవాళ్ళు పిల్లలు ఒక్కోసారి మేము ఎప్పుడో అక్కడ చేసుకున్నాం, మళ్ళీ మీరు చేస్తారు స్వయంగా దిద్దిస్తారని మళ్ళీ మేము అక్షరాభ్యాసానికి వచ్చామని వస్తుంటారు.
3.5. <laughs>
తథాస్తు అవి జరుగుతూ ఉంటాయి.
ఇంకా ఆ రోజున అంతా.
అట్లా
కానీ అంటే ఏమైనా డబ్బులు కట్టాల్సి ఉంటుందా అండి వీటి గురించి?
కట్టవలసి ఏదో ఉంటుంది తల్లి, ఏదో నియమం ఉంటుంది, అదేదో పెద్ద ఇదేమి కాదు. ఎవరైనా చెయ్యలేమంటే కూడా ఏమీ దానికి విషయం ఏమి ఉండదు. వాళ్ళు ఏమి చెయ్యగలిగితే అది వాళ్లకు చెయ్యటం అన్నది నా విధి తప్ప వాళ్ళేం చేస్తారన్న దానికి నియమం లేదు.
<laughs>
అందువల్ల అక్షరాభ్యాసానికి ఏదో కొంత చెల్లించవలసి ఉంటుంది. బీజాక్షరాలకైతే ఏ తృణం తీసుకోము, అది ఏమీ తీసుకోము, అది ఉచితముగా చేసేది.
ఉచితంగానే చేస్తూ ఉంటారు.
ఎంతమంది దానికే చాలా సంఖ్యలో వస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ప్రతి ఏటా మీరు చేసేదే ఇది.
ప్రతి ఏటా చేస్తున్నారు, అది అలవాటైపోయి వాళ్ళు వాళ్ళు ముందుగానే మా వాళ్లకు ఫోన్లు చేసి మేము ఫలానా సమయానికే ఉంటాము అని ఎక్కడో శ్రీకాకుళం నుంచి, విశాఖపట్నం నుంచి, రాజమండ్రి నుంచి, విజయవాడ, ఎక్కడెక్కడో బయలుదేరి వస్తారు, వరంగల్ నుంచి, నల్గొండ నుంచి వస్తారు.
ఓ వస్తుంటారు. ఆహా.
అందువల్ల ఇది మామూలుగా ప్రతి ఏడు జరిగేదే తల్లి.
ఇలా బీజాక్షరాలు రాయించుకునే వాళ్ళు ఏమన్నా నియమాలు ఉంటాయండి? ఎందుకంటే చిన్నపిల్లలు కొంతమంది.
నియమాలు అంటే ఒకటి స్థల స్నానము, శిరస్నానం చేసి రావాలి. చిన్నపిల్లలైతే వాళ్లకు ఆహార నియమం ఏమీ లేదు, వాళ్ళు ఏదైనా తినవచ్చు. ఉండగలిగిన వాళ్ళు ఉపవాసంగా ఉంటే మంచిది.
ఒకవేళ పెద్దవాళ్ళు అయి ఉంటే కదా.
పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకేమీ నియమం లేదు, వాళ్ళు తల స్నానం చేసి వస్తే చాలు. తల్లి స్నానం చేస్తే పిల్లవాడికి చేయిస్తుంది ఎట్లయినా, అదేమి ఇబ్బంది లేదు అంతవరకు తల్లి.
ఒక వ్యక్తికి ధైర్యం ఉండాలి, సంపద కావాలి, జ్ఞానం కూడా కావాలి.
కావాలి, జ్ఞానము సర్వదా ముఖ్యము కదా తల్లి, జ్ఞానము చాలా ముఖ్యము.
<laughs> ఇది అమ్మవారు చెప్పేది అన్ని రూపాల్లో. అయితే ఆ జ్ఞానం మనకి కలగాలి. ఆ జ్ఞానం అంటే గనక సులువుగా అమ్మవారి శ్లోకం గాని మంత్రం నిత్యం పఠించుకునేది ఏదైనా వివరించండి గురుగారు.
ఒక మహామంత్రం ఏమిటంటే తల్లి, మహాసరస్వతి అనుగ్రహం కలగాలంటే ఐం మహాసరస్వత్యై నమః, ఇంతే. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీం అనేది లక్ష్మీ బీజం అమ్మ, హ్రీం అనేది రాజరాజేశ్వరి బీజము, ఐం అనేది సరస్వతీ బీజము. అయితే రహస్యం ఏమంటే సరస్వతి చదువే ఇస్తుంది, శ్రీం అంటే లక్ష్మీదేవి ఐశ్వర్యమే ఇస్తుందని లేదు. ఐం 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 అనేది తప్ప ఇంకొక అక్షరము తెలియదు ఒక మహానుభావుడికి. పూర్వం సూర్యవంశపు రాజు, ఆయన పేరు సుదర్శనుడు. ఆయన భూమండలానికి చక్రవర్తి అయ్యాడు. ఐం తప్ప ఇంకొకటి రాదు ఆయనకు, కేవలం ఐం, నిరంతరము ఐం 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 అని చేయటమే ఆయన. ఆయన భూమండలానికి అధీశ్వరుడు అయ్యాడు. అంటే అమ్మవారి అనుగ్రహము అది ఇది అది అని చెప్పలేము. అందువల్ల ఆయనకు జ్ఞానము, జ్ఞానముతో పాటు మహాసామ్రాజ్యముని ఇచ్చింది అమ్మవారు మహాసరస్వతీదేవి. అందువల్ల అందుకనే సరస్వతీదేవి ఘంటాశూలహలాయుధధారిణి జయ సరస్వతి పాహి మాం శంఖచక్ర యుగ చాపభుషుండీ మహాపాణిధర పాహి మాం అని చెప్పాను అమ్మవారి మీద. ఘంటాశూల హలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకాన్, ఇన్ని ఇవన్నీ ఉన్నాయి సరస్వతీదేవి దగ్గర. మామూలుగా లోకంలో సరస్వతీదేవి అంటే వీణ పట్టుకొని కూర్చుంటుందనే అనుకుంటారు, అలా కాదు. ఘంటా శూల హలాని శంఖముసలే చక్రం ధను సాయకాన్ హస్తాబ్జై దధతీం ఘనాంత విలసత్ సీతాంశు తుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహాపూర్వాం అత్ర సరస్వతీం అనుభజే శుంభాదిదైత్యార్దినీం. శుంభ నిశుంభులను చంపినప్పుడు అమ్మవారు సరస్వతీ స్వరూపంలోనే ఉన్నది. అందుకని అమ్మవారు చాలా విశేషమైనటువంటి తల్లి. అందుకని ఆ ఘంటా శూలము, ఘంటేన ఘంటాస్వనేన నః పాహి చాపజ్యా నిస్వనేన చ అంటాడు సప్తశతిలో. ఈ ఘంటాస్వనముతో మమ్మల్ని రక్షించు తల్లి. ఘంటా శబ్దం వినపడితేనే రక్షణ, రాక్షసుల నుంచి దూరము, రాక్షసుల నుంచి రక్షిస్తుంది అమ్మవారు. చాపజ్యా నిస్వనేన చ, ఆ విల్లు ఇలా పట్టుకొని బాణం ఇలా లాగేటప్పుడు ఈ శబ్దం వస్తుంది, ఒక ఈ అల్లెత్రాడు కదలటం వల్ల ఆ శబ్దము చేత మమ్మల్ని రక్షించు అమ్మా అన్నారు. అంటే అమ్మవారి యొక్క ప్రతి అణువు రక్షణ హేతువే ఈ ప్రపంచంలో. అట్లా ఆమె పుస్తకమైనా, వీణయైనా, చిలుకయైనా, అక్షమాలయైనా, ఏ స్వరూపమైనా ఆమె ఘంట, శూలము, హలము, మడక అంటే నాగలి ఉన్నది ఆమె భుజం మీద. ఘంటాశూల హలాని శంఖ ముసలే, ముసలం ఉన్నది ఆమె దగ్గర, అంటే రోకలి, <laughs> రోకలి ఆమె ఆయుధం. కాబట్టి చూడండి, ఇవాళ కలియుగంలో అమ్మవార్లు గృహిణుల దగ్గర ఏమేమి ఆయుధాలు ఉన్నాయో అన్ని అమ్మవారి దగ్గర ఉన్నవే అవన్నీ కూడా. అందువల్ల సర్వశక్తి స్వరూపిణి, సర్వానందమయ చక్రస్వామిని అమ్మవారు. ఆమె దయ కలిగితే కానిదంటూ భూమండలంలో ఏమున్నది? అందువల్ల మీరు సులభంగా అడిగితే ఐం మహాసరస్వత్యై నమః అది. అలాగే కలమంజుల వాగనుమిత గళ పంజర గత శుకగ్రహ ఔత్కంఠ్యాత్ అంబరదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం. ఇది చాలా గొప్ప మంత్రం. ఈ మంత్రం ఏమిటంటే, మూక కవి అని ఒక ఆయన, మూగవాడు ఆయన పుట్టుకతో. అయితే కంచి కామాక్షిదేవి సన్నిధిలో కంచిలో ఉన్నాడు ఆ పిల్లవాడు. ఉంటే తల్లిదండ్రులు కూడా అనాదరంగా చూస్తున్నారు, వీడు మూగ పిల్లవాడు అని. సమాజం అంతా తిరస్కరిస్తున్నది. ఆ పిల్లవాడికి దుఃఖం వచ్చి ఆ కంచి కామాక్షిదేవి సన్నిధిలో కూర్చున్నాడు దుఃఖిస్తూ. అమ్మవారికి మధ్యాహ్నం నైవేద్యం అయిపోయి తాంబూల చర్వణం చేశారు. తాంబూలం సమర్పయామి చేశారు అమ్మవారికి. చేస్తే అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ విలాసంగా ప్రాంగణంలో తిరుగుతున్నది. తిరుగుతుంటే వీడిని చూసింది. అయ్యో పిల్లవాడే ఇలా దుఃఖిస్తున్నాడు అని అమ్మవారికి కరుణ పొంగి ఆ నములుతున్న తాంబూల లేశాన్ని మామూలుగా తల్లులు నములుతున్నప్పుడు పిల్లలకి ఇస్తారు కొంచెం, అట్లా నా నములుతున్నది తీసి కొంచెం వాడి నాలుకకు తగిలించింది.
పెడుతూ ఉంటారు. అవును.
వాడికి అంతే, వాడు మహానుభావుడు అయిపోయాడు. మూగతనము పోవడము, మాట రావటము మాత్రమే కాక మహాకవిత్వం వెలువడింది ఆయన నోటి నుంచి. 500 శ్లోకాలు, మహాద్భుతమైన శ్లోకాలు చెప్పాడు. ఇది 40 ఏళ్ల క్రితం, నేను 35-40 ఏళ్ళు అయింటుంది రికార్డు చేశాను నేను, జనానికి అందరికీ అందాలి అని. నేను తిరుపతిలో చదువుకోవటం వల్ల నాకు ఈ సంప్రదాయాలన్నీ తెలుసు. నాకు మహాత్ములు అందరూ పెద్దవాళ్ళు చెప్పారు. చెప్పడంతో ఈ ఆర్యా శతకం అని ఉంది అందులో. అందులో ఆ మొట్టమొదటి అమ్మవారి యొక్క వైభవాన్ని వర్ణించాడు. మొదట పాదారవింద శతకం అన్నాడు. అమ్మవారి పాదాలను చూసి 100 శ్లోకాలు చెప్పాడు. అమృతాయమానమైన కవిత్వము, అటువంటి కవిత్వము మానవ మాత్రుడు ఇంకొకటి చెప్పడానికి వీలు కాదు. అటువంటి కవిత్వం అది, మంత్రములు అవి. అవి ఆయన పాదాలకు పాదారవింద శతకం అని చెప్పాడు.
అమ్మవారి అనుగ్రహం.
ఆమె పెదవులు చూసి మందస్మిత శతకం అని 100 శ్లోకాలు చెప్పాడు. ఆమె చూపులను, కన్నులను చూసి కటాక్ష శతకం అని చెప్పాడు. అమ్మవారి యొక్క వైభవాన్ని పాండిత్య శతకం అన్నాడు, ఆర్యా శతకం.
అన్నీ.
ఇట్లా 500 మహామంత్రములు ఆయన మళ్ళీ కంచి జగద్గురు పీఠమునకు ఆయన జగద్గురు అయ్యారు ఆయన కంచి పీఠమునకు.
అమ్మవారి అనుగ్రహం ఉంటే అలా ఉంటుంది.
అట్లా ఆమె అనుగ్రహం అంత గొప్పది. అందులో ఈ మంత్రం ఒకటి ఇప్పుడు నేను చెప్పింది. కలమంజుల వాగనుమిత గళ పంజరగత శుకగ్రహ ఔత్కంఠ్యాత్ అంబరదనాంబరం తే బింబఫలం శంబరారిణాన్యస్తం. ఇది ఈ మంత్రం చదవటం వల్ల ఏమిటంటే పిల్లలకు వినడము, చదవటము, పసిపిల్లల్లో ఏ అంతర్గతమైన శక్తి ఉందో అది ఉద్బుద్ధమై బయటికి వచ్చి వారు ఆయా రంగములో ప్రకాశిస్తారు. దానికి ఇది మూలకందమైన మంత్రం ఇది. దీన్ని ఆర్యా శతకం అంటారు. ఆర్య అంటే అమ్మవారు, ఆర్యాదాక్షాయణీ చైవ కౌమారి వైష్ణవ అని చెప్పాడు. కాబట్టి ఆర్యా దాక్షాయణీ చైవ గిరిజా మేనకాత్మజ, అమ్మవారు పార్వతీదేవికి నామాలు ఇవన్నీ కూడా.
ఇవన్నీ.
అయితే ఆర్య అనేది ఒక అర్థం అమ్మవారు. ఆర్య అంటే ఒక వృత్తం సంస్కృతంలో, తెలుగులో కందపద్యం లాగా ఉంటుంది. ఒక మాత్ర, ఒక దీర్ఘ మాత్ర భేదం ఉంటుంది దానికి దీనికి. అట్లా ఆర్య వృత్తం ఛందస్సు అందులో చెప్పారు ఇవన్నీ. ఇట్లా ఇది చాలా మహామంత్రం. ఇవి సులభంగా అందరూ చదువుకోదగినవి తల్లి.
ఇంకా సులభంగా అంటే చిన్న పిల్లలు కూడా అమ్మవారిని స్మరించుకునే విధంగా ఏదైనా చిన్న
ఐం తల్లి, చిన్న పిల్లలకి ఏమిటంటే నేనేమంటానంటే మన ఇప్పుడు పిల్లలు ఎవ్వరూ పలకలేక ఏమీ లేరు తల్లి.
<laughs> అన్ని పలుకుతున్నారు.
ఐం ఐం పలికించవచ్చు, ఒక్కటే చాలు బీజాక్షరం. లేదు సరస్వతి నమస్తుభ్యం అందరూ మర్చిపోయారు ఈ రోజుల్లో.
వరదే కామ
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయే దేవి సామాం పాతు సరస్వతి.
వరదే కామ
ఇది చెప్పొచ్చు. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూనితిన్ నీవు నా ఉల్లంబందున నిల్చి జృంభణముగాన్ ఉక్తుల్ సుశబ్దంబు శోభిల్లన్ పల్కుము నాదు వాక్కులను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. ఎంత గొప్ప పద్యాలు తల్లి ఇవన్నీ. ఇవన్నీ మర్చిపోయాము.
చక్కగా చదువుకోవచ్చు.
ఏమన్నారు? జగన్మోహిని అన్నారు. వాడు విద్యావంతుడైతే జగత్తును మోహింపజేస్తాడు అన్నాడు. అంటే వాడికి అంత శక్తి వస్తుందని అర్థం.
ఇస్తుంది అమ్మవారు.
అందువల్ల ఇవన్నీ పిల్లలకు చెప్పదగ్గవే
మీరు చెప్పినవన్నీ కూడా చక్కగా రాసుకుంటే రోజు చదువుకోవటానికి వీలవుతుంది.
హాయిగా తల్లి ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. మరీ పలకలేని చిన్న పిల్లలు ఐం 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 చెప్తూ శ్రవణ గ్రహణ ధారణ పటుర్ బాలహ అన్నారు. పిల్లలు గ్రహణము ధారణము దానికి చాలా శక్తి ఉంటుంది వాళ్లకు.
ఉంటుంది.
ఊరికే చెవిలో ఐం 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 అని మోగుతోంది అనుకోండి. ఇప్పుడు ఇట్లాంటి ఇవన్నీ కూడా నా అవధాన సరస్వతి పీఠం దాంట్లో యూట్యూబ్ దాంట్లో అన్నీ దొరుకుతాయి. ఈ మంత్రాలు ఇప్పుడు నేను మీ ఛానల్లోనే చెప్పాను, ఇవి కూడా తీసుకోవచ్చు.
చిన్నమైన
ఇట్లాగే ఒకసారి మళ్ళీ మళ్ళీ విని మీరు వాటిల్లో కూడా పెడతారు, అలా 1-2 సార్లు విని తీసుకోవచ్చు.
ఖచ్చితంగా.
ఇవన్నీ పెట్టడం ఏమిటంటే పిల్లలకు చిన్న వయస్సు నుంచి ఈ సంస్కారం రావాలి. ప్రతి నోటికి పద్యాలు అని నేను ఒక ఇది పెట్టి చాలా కాలం పిల్లలకు పద్యాలు ఎప్పటి నుంచో నేర్పిస్తున్నాను.
తెలుసుకోవాలండి. నేర్పించారు.
ఇప్పుడు నా దగ్గర అవధాన పీఠంలో చాలామంది వందల మంది పిల్లలకు రోజు సన్నివేశమై పద్యాలు నేర్చుకుంటున్నారు. ఇవి ఇట్లా పద్యము ప్రతిదీ రావాలి.
చాలా సంతోషం.
మన తెలుగు భాషకు వరమే పద్యము, పద్యమే మంత్రము, అదే శ్లోకము. అందువల్ల ఇవన్నీ రావాల్సిందే తల్లి పిల్లలకు. ఏ వయస్సు వాళ్లకు తగినట్టు ఆ వయస్సు వాళ్ళు.
చాలా నేర్చుకోవాలి. కానీ చాలా చక్కటి కార్యక్రమం.
ఏమీ లేదు. కాళిదాసు ధారానగరంలో వెళుతున్నాడట.
నేను ఎక్కడ పాఠశాలలకు వెళ్ళినా ఇవన్నీ చెప్తూ ఉంటాను. ధారా నగరం, ఆ నగరం ఇప్పుడు ధార్ అన్నారు, అన్ని తోకలు తెగ్గొట్టారు, కాలక్రమేణా పోయింది. అని ధారా ఎంత బాగుంది, హాయిగా కవితాధారలాగా ఉంది ధారా నగరము. ఆ ధారా నగరం భోజరాజు అంటే కాళిదాసు ఉన్నాడు. నిజానికి చరిత్రలో వాళ్ళిద్దరు కలిసి లేరు, ఆయన ఒక కాలం ఈయన ఒక కాలంలో ఉన్నాడు. ఏమైనా కాళిదాసు వెళుతున్నాడట. వెళుతుంటే ఒక అమ్మాయి తాటియాకు పత్రం, ఆ రోజు పలకలు లేవు కదా, పలకలు ఇప్పుడు కూడా లేవు, ఎవరు పలకలు పట్టుకోవడం లేదు, అందరు పుస్తకాలకు వచ్చేసారు. ఆ అమ్మాయి తాటాకు పట్టుకొని పోతుందట, చిన్న పిల్ల. కాత్వం బాలే అని అడిగాడు ఆయన శ్లోకంలో. కాత్వం బాలే, ఆ అమ్మాయి అన్నది కాంచనమాల, నా పేరు కాంచనమాల అండి అన్నది. ఓహో బాగుందే పేరు. కస్యాః పుత్రి, మీ అమ్మగారు ఎవరు, నువ్వెవరమ్మాయివి అని అడిగాడు. కస్యాః పుత్రి కనకలతాయాహ, మా అమ్మ పేరు కనకలత అని చెప్పింది. ఈమెమో కాంచనమాల, వాళ్ళ అమ్మ పేరు కనకలత.
కనకలత.
కనకలతాయాహ హస్తే కింతే, చేతిలో ఏదో పట్టుకున్నావే ఏమిటి అని అడిగాడు. హస్తే కింతే తాళీపత్రం, తాళపత్రం పట్టుకున్నాను. కావా రేఖ, ఏదో రాసావే, ఏదో గీసావు అందులో. కావా రేఖ కాఖ గ ఘ అన్నదట అమ్మాయి. అంటే కాళిదాస్ అంతటి వాడు శ్లోకంలో అడిగితే శ్లోకంలో సమాధానం చెప్తోంది. అది ధారానగరం, ఆనాటి విద్యా విశేషం. ఇవాళ పిల్లలందరూ కూడా అలా తయారు కావాలి.
కావాలండి,
పిల్లలకు మన భాష, సంస్కృతి, మన పద్యము, ఈ పద్యము చెబితే ముఖము వికసిస్తుంది.
నేర్పించాలి.
ఆ శబ్దము నాభీ మండలము నుంచి శోధనము, శుద్ధి ఏర్పడుతుంది ఆ పద్యం పలికితే. కాత్వం బాలే కాంచనమాల కస్యాః పుత్రీ కనకలతాయాః హస్తే కిం తే తాళీపత్రం కావా రేఖ క ఖ గ ఘ. ఒక సంగీతము ఈ భాషలో ఉంది, మన తెలుగు భాషలో.
ఇలా ఉండాలి ప్రతి ఒక్కరు.
అట్లాంటి సంగీతము, సాహిత్యం ఇవన్నీ పిల్లలకు తెలుస్తాయి తల్లి. ఇగో ఇలాంటివన్నీ రావాలి పిల్లలకు తల్లి.
చాలా సంతోషం అండి, ఎంత చక్కగా వివరించారో.
అమ్మా
మీరు అసలు సమయం ఇస్తే ఇంకా కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా చేద్దాం
చేద్దాంలే తల్లి, మీ శ్రద్ధను బట్టి తప్పక చేద్దామమ్మా
తప్పకుండా. తప్పకుండా అండి. చాలా సంతోషం, చాలా చక్కగా వివరించారు.
తల్లి.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం అండి.
తల్లి ఆశీర్వచనం. జయం.
విన్నారు కదా, మూలా నక్షత్రం రోజున ఈ దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా 9వ తారీఖు నుండి మనకి అవధాన సరస్వతీ పీఠం హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర, చాలా మందికి తెలుసు, మీరు ఒకసారి గూగుల్ చేయండి, కరెక్ట్ అడ్రస్ తెలుస్తుంది. చక్కగా నేరుగా వచ్చి ఇక్కడ అమ్మవారి ఆలయం దగ్గర ఆగొచ్చు. మీరు ఆ రోజున వచ్చి మీ పిల్లల్ని తీసుకురండి. ఇంకా ఎవరన్నా గురుగారు చెప్పినట్టుగా పెద్దవాళ్ళు ఏమన్నా కార్యక్రమాలు మేము చేసుకుంటున్నాం, ప్రత్యేకించి ఇంకా చదువుకోవాలనుకుంటున్నాం, వాటి గురించి కూడా మాకు అమ్మవారి అనుగ్రహం కావాలనుకునే వాళ్ళు కూడా బీజాక్షరాలు రాస్తారు. అలాగే చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం ఈ కార్యక్రమం కూడా చాలా దివ్యంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.
Please subscribe to our YouTube channel. Like and share this video.